ఇది గోధుమ పిండి అండి, ఇందులో ఏమీ వేయలేదు ఇంకా. గోధుమ పిండిలో ఇదిగో ఉప్పు వేస్తున్నాను, ఉప్పు, ఆ తర్వాత కొంచెం నెయ్యి వేద్దాం. పిండి కలిపే ముందు ఇలాగా నెయ్యి వేసుకొని ఇలా కలిపితే మెత్తగా వస్తాయి అన్నమాట చపాతీలు. ఇదంతా ఫస్ట్ ఇలా చేసుకుంటే తినేటప్పుడు గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటాయి ఎంతసేపు అయినా సరే. పిండి అంతా ఇలా రబ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలాగ వాటర్ వేసి కలుపుకోవాలి అంతే. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఫస్ట్ కొంచెం ఎక్కువ వేసినా తర్వాత నుంచి కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ రాదు కదా చపాతీ. ఈ విధంగా ఇంత మెత్తగా కలుపుకోవాలండి, మరి గట్టిగా కలిపేయకూడదు. చపాతీ అనగానే కొంచెం ఇలా మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి చపాతీలు పర్ఫెక్ట్గా వస్తాయండి, చక్కగా నీట్గా తినడానికి బాగుంటాయి అన్నమాట. చపాతీ అనగానే అందరు గట్టిగా కలిపేస్తారు పిండి, అలా గట్టిగా కలపకండి. ఇదిగో ఇలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇదిగో రెండు ఉల్లిపాయలు కోసి రెడీగా పెట్టానండి. అలాగే మనకి బటర్ కావాలి, బటర్ మసాలా అంటున్నాం కదా, అలాగా చిన్నుల్లిపాయలేమో అంటే వెల్లుల్లిపాయలు ఒక మూడు తీసుకున్నా, ఎక్కువ వేయకూడదు. అలాగే రెండు టమాటాలు, పన్నీరు, చిన్న దాల్చిన చెక్క అంతే, పెద్దగా ఏం అవసరం లేదు. ఇదన్నమాట లవంగాలు, అలాగే జీడిపప్పులు మనకి గ్రేవీ రావటం కోసం అన్నమాట. ఇవన్నీ అన్నీ రెడీ పెట్టేసుకున్నా, ఇప్పుడు చేసేద్దాము. ఫస్ట్ బటర్ వేసుకోవాలి, కొంచెం బటరు, చెక్క, అలాగే ఇంకా ఉల్లిపాయలు, ఇంకా అన్నీ వేసేసుకోవడమే. ఇంకా అన్నీ ఇందులో వేసేసుకొని ఇవేంటంటే కొంచెం వాటర్ వేసేసి ఉడికించేయాలి.
జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే ఇందులో వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసి ఉడికించాలన్నమాట ఇవన్నీ మనకి గ్రేవీ కోసం. ఇంకేమీ పెద్దగా వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగా మూత పెట్టేసి మూత పెట్టి ఉడికించేయాలి. తర్వాత చూద్దాం ఉడికిన తర్వాత. మగ్గిపోయినాయి, ఇదిగోండి మగ్గిపోయినాయి, తీసేయచ్చు. ఇలా మగ్గిపోతే తీసేసుకొని పక్కన పెట్టేయచ్చు.
తర్వాత నేను ఇంకా పన్నీర్ ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఈలోపు అవన్నీ చల్లగా అయిపోతాయి కదండి, పక్కన పెట్టేద్దాము. అవి చల్లగా అవుతాయి. పన్నీర్ ముక్కలు కొంచెం చిన్న అయినా కొంచెం పెద్ద అయినా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. తేజనేమో పెద్దగా కట్ చేయని చెప్పాడు. కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి ఇలాగ కోసేసానండి ముక్కలు. ఇవన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అవన్నీ ఉడికించేసాం కదా, అదంతా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకొని గ్రేవీ లాగా వస్తుంది కదా, ఆ గ్రేవీ కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసి ఇవన్నీ మిక్సీ పట్టేయడమే. ఎక్కువ మసాలాలు అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట కర్రీ అయితే, చాలా కమ్మగా ఉంటుంది. బటర్ నాన్ చేసుకున్నా చపాతీ చేసుకున్నా చాలా బాగుంటుంది అన్నమాట ఈ కూర అయితే. కానీ రైస్లోకి అంత బాగుండదు అనమాట. మామూలుగా ఇలాగా బటర్ నాన్కు కానీ లేదంటే చపాతీ చేసుకున్నప్పుడు అలాగా బాగుంటుంది. బటర్ అయితే వేస్తున్నానండి ఇందులో. బటర్ అంతా వేసిన తర్వాత ఇలాగా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి ఇందులో, మామూలు కారం కాదు. కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. మామూలు కారం వేసాము అంటే అది చాలా కారంగా ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా మారిపోతుందండి. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే వేసేసా, ఒక రెండు స్పూన్లు అంతా ఉంటుందండి. ఈ గ్రేవీ అంతా ఇందులో యాడ్ చేసేసుకొని ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకొని అది కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇది చక్కగా దగ్గరికి అయ్యేదాకా ఉడికించాలండి. ఇందులో ఇంకొంచెం వాటర్ పడతాయండి, వాటర్ కూడా వేసుకోవాలి.
జారు కడిగాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటే వాటర్ సరిపోతుంది. కర్రీ అంతా చక్కగా దగ్గరికి అయ్యేదాకా చేసుకోవాలన్నమాట. చాలా దగ్గరికి అవ్వాలి, స్మూత్గా ఉండాలన్నమాట కర్రీ. అందులో కొంచెం ఉప్పు, కసూరి మెంతి వేస్తున్నానండి. ఇందులో టేస్ట్కి కసూరి మెంతి వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇందులో ఇంకా కొత్తిమీరలు అవన్నీ యాడ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. కర్రీ అంతా దగ్గరికి అయిపోవాలి. ఇలాగ చక్కగా దగ్గరికి అయిపోతే క్రీమ్ లాగా కర్రీ అయితే ఈ విధంగా, అంటే ఈ గ్రేవీ అనేది కొంచెం క్రీమ్ లాగా రావాలండి, బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. పన్నీర్ బటర్ మసాలా అనగానే ఓ ఏంటేంటో చేయాలి, చాలా టైం పడుతుందేమో అనుకుంటాము. అస్సలు చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. తొందరగా రెడీ అయిపోతుంది కర్రీ అయితే. చక్కగా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుంది ఇది. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి, తొందరగానే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా గ్రేవీ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు ఉడికిస్తే పన్నీర్ కూడా బాగుంటుందన్నమాట టేస్టు. గ్రేవీ అంతా లోపలికి వెళ్ళి కమ్మటి రుచి అనేది వస్తుందండి. ఒక్క ఐదు నిమిషాలు ఉడికించేద్దాము. ఇంకా అది చి చిన్న స్టవ్ మీద పెట్టేశానండి తీసి. ఇంకా చపాతీ రెడీ చేసేసుకుందాం. పిండి బాగా నాని మెత్తబడిందండి. ఫస్ట్ కలిపేసి పెట్టేసుకున్నాం కదా. ఇలాగ పిండి వేసి చేస్తున్నానండి ఈరోజు. మామూలుగా ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు. ఒక చపాతీ అయితే మడత పెట్టి చేద్దాము. ఇలా పొరలు పొరలుగా వస్తాయన్నమాట, భలే బాగుంటుంది. పొరలుగా వస్తుంటే పల్చగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. ఈ విధంగా మడత పెట్టుకుంటే, అంటే ఇంకో విధంగా కూడా మడత పెట్టచ్చండి, మన ఇష్టం. నేను ఈ విధంగా మడత పెట్టాను, బాగుంటుంది. ఇట్లా పొర పొరలు సన్న పొరల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. తింటుంటే భలే బాగుంటుంది. ఒకటైతే మీకోసం ఈ విధంగా చేశాను. తర్వాత అన్నీ గుండ్రంగా చేశాను. మళ్ళీ ఇంకో నాలుగైదేమో గుండ్రంగా చేసేసా.
కర్రీ బాగుంది.
ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే గుండ్రంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట.
ఏమన్నా దోశలా దెబ్బ పెనం మీద వేస్తే పెనం మీద వేస్తే చేసేసేదానికి
ఏం కాదు, నాలుగు కదా, చాటికి పెట్టు, టైం పడుతుంది.
కర్రీ అయితే బౌల్లోకి తీసేస్తున్నానండి.
రాదు కదా.
ఇంకా
టకటక చపాతీలు నువ్వు కూడా చేయలేవు, నీకు నేను ఇచ్చేసినా కానీ నువ్వు చేస్తానంటే చెయ్యి, నేను వీడియో తీస్తా.
కర్రీ
చక్కగా
ఆహా, లేదు, టైం లేదు.
చాలా సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది.
స్పీడ్గా చేయగలవు కదా, నేను అన్నది అది.
ఆహా, తెలియదు.
తొందరగా అయిపోయింది, సింపుల్గానే రెడీ అయిపోయిందండి.
పెట్టే అందులో
ఇంకటి ఇంకా కూర తర్వాత చపాతీ పెట్టి మళ్ళీ.
ఇంకా మిగతా చపాతీలు కూడా చేసేద్దాము. ఎక్కువ మసాలాలు ఏమీ వేయలేదు కదా, చాలా బాగుందన్నమాట కమ్మగా. ఇంకా మిగతా చపాతీలన్నీ రెడీ చేసేద్దామని వచ్చాను. ఇంకా టేబుల్ మీద పెట్టేసుకొని అన్నీ ఇంకా టక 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 చేసేసాను అనమాట. మెత్తగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇంకా మడత పెట్టి చేయడం ఎందుకులే అని ఓన్లీ మీకు చూపించడం కోసం ఒకటైతే చేశానండి. బాగుంటాయి అలా చేసుకుంటే. ఒక్కొక్కసారి పిండి బాగోపోయినా కూడా అసలు ఆ మడత పెట్టడం వల్ల చక్క మెత్తగా పొరలుగా చాలా బాగుంటుంది. ఈ పిండి మెత్తగా బాగుంది కాబట్టి ఇంకా నేను గుండ్రంగా చేసేస్తున్నాను. అన్నీ అన్నీ చేసేసి చక్కగా ఫ్రై చేసేస్తాను. ఇంకా పెనం మీదకి తీసుకొచ్చేసాను అనమాట. అన్నీ పెనం దగ్గరికి తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అన్నీ టకా టకా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే చక్కగా మెత్తగా ఉంటాయండి. బటర్ వేసానండి ఈ చపాతీల మీద, అందుకే ఈ విధంగా ఉందన్నమాట. బటర్ ముక్క వేడి వేడి చపాతీ మీద అలా పెడితే ఈ విధంగా కరిగిపోయింది. ఇంకొంచెం మెత్తగా ఉంటాయని బటర్ వేసి పెట్టాను అనమాట దాని మీద. చాలా మెత్తగా సాఫ్ట్గా భలే వచ్చాయండి.